చిత్తూరు జిల్లా చౌడేపల్లిలో బోయకొండ నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ప్రధాని మోదీ పిలుపుతో ఈ నెల 21న వైజాగ్లో 5 లక్షల మందితో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికి ఒక దిక్సూచిగా భారతదేశం నిలవాలని తెలిపారు. గిన్నెస్ బుక్లో చోటు దక్కించుకునేలా వైజాగ్లో 20 కిలోమీటర్లు 5 లక్షల మందితో ఈ కార్యక్రమం చేపడుతున్నామన్నారు. అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందితో యోగా నిర్వహించాలని సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించినట్టుగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
25 నుంచి ఈ నెల 21వ తారీఖున బ్రహ్మాండంగా వైజాగ్ పట్టణంలో 5 లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత 15 రోజుల నుంచి పాల్గొంటున్నాం. ముఖ్యమంత్రి గారు అయితేనేం, అలాగే ప్రధానమంత్రి గారు అయితేనేం భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్సూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేప.